సో వైట్ కలర్లో మంచి కాంబినేషన్స్ అండి. అసలు చూడండి fabric, so silk Kota fabric. అసలు ఫ్లేర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఫ్లేర్ కూడా మనకి చక్కగా హెవీ ఫ్లేర్ వస్తుంది. ఫుల్ లెంత్లో లైనింగ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనం బయట చూసేలాగా కాదనమాట. ప్రీమియం క్వాలిటీ ఫ్రాక్స్ అండి, Kota silk frocks. And white మీద లావెండర్ ఫ్రాక్ ఫ్లవర్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా చాలా బాగుందన్నమాట. నెక్ వచ్చేసి చక్కగా పీటర్ కాలర్ ఇచ్చారు వీ నెక్కి. బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్ ఉంటుంది. మంచి వైట్ కలర్ అండి. బెలూన్ స్లీవ్లో హ్యాండ్స్ ఇచ్చేసారనమాట. సో ఎం నుండి XXL వరకు రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful colour in lavender shade అండి. మంచి లావెండర్ వస్తుంది అనమాట. సో చూడండి, Kota silk with beautiful flare అండి. ఫ్లేర్ కూడా చాలా నీట్గా ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుందండి. మంచి ప్రీమియం కాటన్ లైనింగ్స్ మాత్రమే యూస్ చేస్తామన్నమాట. సో ఫ్రాక్ అంతా కూడా 3 టైర్ ఫ్రాక్ వస్తుంది. ఫ్రాక్ చూడండి. సో నేను చూపిస్తున్నది వచ్చేసి ఎల్ సైజ్ చూపిస్తున్నానండి, కానీ మన దగ్గర ఎం నుండి XXL వరకు సైజెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉంటాయన్నమాట. సో ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోమండి ఫ్రాక్స్లో. సో స్టాక్ ఉన్న వరకు మాత్రమే ఆర్డర్స్ అయితే will be taken. So miss చేసుకోవద్దు. బెలూన్ స్లీవ్ ఉంటుంది. స్లీవ్స్కి వచ్చేసి మనకి హ్యాండ్స్కి లైనింగ్ ఉండదండి. సో వీ నెక్ ఉంటుంది. ఎం నుండి XXL ఉన్నాయి. Grabs. So one more beautiful frock in sky blue కలర్లోనే మనకి మంచి డిజిటల్ ప్రింటెడ్ వచ్చిందండి. 3 టైర్ ఉంటుంది. ఫ్లేర్ కూడా మనకి చక్కగా 3 టైర్ వస్తుంది with beautiful digital printed white colour floral design తీసుకొని హైలైట్ చేశారు. ఫ్లేర్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. అసలు చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి ఇలా వేసుకెళ్ళటానికి the best collection అని చెప్పొచ్చు. కోటా సిల్క్ అనమాట. సో ఒకసారి కలంకారీ ట్రై చేసాము, ఒకసారి వర్క్ ట్రై చేసాము, ఒకసారి వచ్చేసి టస్సర్ కలంకారీ కూడా ట్రై చేసాం కదా. సో ఈసారి కోటా తెప్పించి చూద్దాము అనేసి అయితే తెప్పించాము. స్టాక్ వచ్చేసి చాలా లిమిటెడ్ ఉందండి. రీస్టాక్ చేయడానికి అయితే ట్రై చేస్తాము తప్పకుండా. సో ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకోము. అగైన్ రీస్టాక్ అయినాక మళ్ళీ కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తామన్నమాట. సో చూడండి, బ్యూటిఫుల్ బెలూన్ స్లీవ్ వస్తుంది. సో స్లీవ్ కూడా టూ మచ్ లెంత్ రాదండి, మనకి జస్ట్ షార్ట్ స్లీవ్ మాత్రమే ఉంటుంది. V neck with Peter collar pattern వచ్చింది. కాలర్ నెక్ కూడా చాలా ట్రెండింగ్, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. So back side high neck, M నుండి XXL వరకు సైజెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ మీద మల్టీ కలర్స్ ఫ్లవర్స్ ఇచ్చారండి. డిజిటల్ ప్రింటెడ్ తోనే వస్తుంది శారీ, బ్లౌజ్ సారీ ఫ్రాక్ అనేది. సో 3 టైర్ వస్తుందండి. ఈ కోటా సిల్క్ ఫ్రాక్స్ అన్ని కూడా 3 టైర్ వస్తాయి. సో మనకి ఫ్రిల్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫ్లేర్ కూడా మంచి ఫ్లేర్ వస్తుంది. ఫుల్ లెంత్లో మనకి ప్రీమియం లైనింగ్ మాత్రమే యూస్ చేస్తామండి. మీరు కావాలి అంటే బయట ఫ్రాక్స్కి మన ఫ్రాక్స్కి మీరైతే వేరియేషన్ అయితే తప్పకుండా చూడండి. అక్కడది ఇక్కడది రెండు ప్లేస్ చేసి లైనింగ్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అయితే ఒకసారి వేరియేషన్ చూడండి. సో మనకి ఇక్కడ హిప్ దగ్గర కూడా ఫ్రిల్స్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి V neck with Peter collar.
బెలూన్ స్లీవ్, బ్యాక్ వచ్చేసి హై నెక్ ఉంటుంది. సో చాలా బాగుందండి ఫ్రాక్ అనేది. ఒకసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have look. So మళ్ళీ కూడా ఫ్రాక్స్ అయితే తెప్పించాము. ఈసారి ఫ్యాబ్రిక్ కూడా అగైన్ చేంజ్ చేసామండి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెప్పిస్తే కొంచెం కొత్తగా అనిపిస్తాయి కదా అనే దాని మీద తెప్పించామన్నమాట. సో ఇది వచ్చేసి మనకి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా ప్రింట్ వస్తుందండి. సన్ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ తీసుకొని మనకి ప్రింటింగ్ ఇచ్చారు. సో లెంత్ కూడా ఇది లైక్ మోస్ట్ ప్రాబబ్లీ 40 లెంత్ ఉంటుందేమోనండి, అంతకంటే ఉండదు. సో 3 టైర్లో తీసుకొని హైలైట్ చేశారు. ఫ్రిల్ కూడా చాలా బాగుంది. అండ్ లైనింగ్ కూడా చూడండి, ప్రీమియం కాటన్ లైనింగ్ యూస్ చేస్తాము. అండ్ నెక్ వచ్చేసి పీటర్ కాలర్ ప్యాటర్న్ ఇచ్చారండి. సీతారామం శారీస్లో బ్లౌజెస్ వస్తున్నాయి కదా మనకి పీటర్ కాలర్ లాగా, ఆ ప్యాటర్న్లో తీసుకొని చక్కగా మనకి నెక్ అయితే ఇచ్చేసారు. బెలూన్ స్లీవ్ ఉంటుంది విత్ బ్యూటిఫుల్, చూడండి బెలూన్ స్లీవ్ ఇచ్చేసారనమాట. కోటా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఎం నుండి XXL వరకు సైజెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour combination అండి. ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ వస్తుందండి. డార్క్ ఆనియన్ పింక్తో తీసుకున్నారు. చూడండి ఫ్రాక్ అంతా కూడా 3 టైర్ ఫ్రాక్ వస్తుంది విత్ కంప్లీట్గా కూడా digital print and nice lining ఉంటుంది అనమాట. ఫుల్ లెంత్లో లైనింగ్ ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అసలు చూడండి ఫ్లవర్స్ కానీ ప్యాటర్న్ కూడా మనకి చక్కగా పీటర్ కాలర్ ప్యాటర్న్ పెట్టేశారు. వీనెక్ వస్తుంది, వీనెక్ మనకి కాలర్ వస్తుంది. Back side high neck with balloon sleeve వస్తుందండి. సో స్లీవ్ కూడా మనకి కంప్లీట్ ఎల్బో దాకా రాదు, జస్ట్ షార్ట్ స్లీవ్కి బుట్ట ప్యాటర్న్ ఇచ్చారనమాట. సో ఎం నుండి XXL వరకు సైజెస్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. ఫ్రాక్స్ అయితే లిటరల్లీ చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట. మిస్ చేసుకోవద్దు అండ్ గ్రాబ్స్.